హాయ్, హలో, నమస్తే, welcome back to మన channel. It's me Parvathi. So previous video చూశారు కదా, మేమైతే కుంభమేళా టు కాశీ వెళ్తున్నామని. సో కుంభమేళాకి ఎలా వచ్చామనేది లాస్ట్ వీడియో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి, నేను ఇక్కడ లింక్ ఇస్తాను. సో ఈ వీడియో పాజ్ చేసి ఆ వీడియో చూసి నెక్స్ట్ ఈ వీడియో చూడండి. అండ్ ఈ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి, ఏం జరిగింది కాశీలో కూడా చాలా బాగా జరిగింది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా మేమైతే త్రివేణి సంగమం దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ డాడీ స్నానం చేస్తున్నారు. అండ్ ఎందుకోసం అంటే మమ్మీకి పూజ అయితే చేపిస్తున్నారు అనమాట. ఇక్కడ చేపిస్తే మంచిది అని చెప్పారు. సో మేమైతే మమ్మీకి పూజ చేపిస్తున్నాం. ఎలా చేస్తున్నామో చూసేయండి.
माधवाय नमः, नारायण नमः।
ये सामने ना आना, ये।
ఇంకా మమ్మీకే కాదు, ఇక్కడ పిండ ప్రదానం చేస్తుంది. సో వాళ్ళ డాడీకి, మా తాతయ్యకి, ఇంకా ఉంటారు కదా పూర్వీకులు, వాళ్ళందరికీ కలిపి పిండ ప్రదానం అయితే చేశారు. సో మెయిన్ అయితే మా మమ్మీ కోసమే చేపించుకున్నాము. పూజ అయితే బాగానే చేశారు. సో అక్కడైతే వాళ్ళు డబ్బుల కోసమే చేస్తారు, కానీ మన సాటిస్ఫాక్షన్ ఏంటంటే చేస్తే మంచిది అని చెప్పి మనం చేపించుకుంటాము. సో ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా చేపించుకోండి, వాళ్ళ ఆత్మ శాంతిస్తుందంట. సో అది మంచిదే. అండ్ ఇక్కడైతే డాడీ ఇంకా పిండ ప్రదానం అయిపోయాక ఇంకా నీళ్ళల్లో వదిలేస్తారు కదా, సో అది ఇక్కడ. నెక్స్ట్ ఇంకా మేము కూడా స్నానం చేసేసామన్నమాట. ఇంకా అక్కడే ఫ్రెష్ అయిపోవాలి, అక్కడి నుంచే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా కుంభమేళ అంటే దేవుడు ఏముండడు, సో ఇది మునగడమే కుంభమేళ. ఇంకా మేమైతే అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయాము. గర్ల్స్కి అంత సెక్యూరిటీగా బాగానే ఉంది ఫ్రెష్ అప్ అవ్వడానికి.
బొట్టు పెట్టించుకోవాలి. ఆమె పెడతారు ఇట్లా.
ఇంకా అలా రూమ్కి వెళ్ళి మేమైతే కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంక ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ దగ్గర దగ్గర ఉన్న ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. సో అవి విజిట్ చేయడానికి మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ అయితే అమ్మవారి టెంపుల్కి వచ్చాము. సో అక్కడ అమ్మవారు ఏమి ఉండరు, ఓన్లీ ఉయ్యాల మాత్రమే ఉంటుంది. ఉయ్యాల్లోనే అమ్మవారు ఉంటుందంట. గాయస్ ఇక్కడ చూసారా వైన్ షాప్స్ దగ్గర నార్త్ సైడ్, అసలుకి మన సైడ్ కూడా ఇంతే, కానీ నార్త్ సైడ్ ఇంకా ఎక్కువ. అసలుకి జనాలు ఫుల్ ఉన్నారు, ట్రాఫిక్ మొత్తం వైన్ షాప్స్ వాళ్ళే. అండ్ వైన్ షాప్స్ కూడా వరుసగా ఉన్నాయన్నమాట. ఇంకా ట్రాఫిక్ మొత్తం వాళ్ళ వల్లే ఆగిపోతుంది. సో అలా ఉంది నార్త్ సైడ్ వైన్ షాప్స్ పరిస్థితి.
ఇటు తిరగండి.
నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి శివాలయం అనమాట. ఇది కొంచెం ఫేమస్ అంట. చాలా వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా లోపల మేమేం వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి హనుమాను, ఇది ఫేమస్ గైస్ కుంభమేళాలో ప్రయాగ్రాజ్లో ఫేమస్ టెంపుల్ అంటే ఇదేనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది హనుమాను. మిగతా వాటి దగ్గర ఎక్కడ కెమెరాస్ ఎలా లేవు, కానీ ఇక్కడ మాత్రం లోపలి దాకా కెమెరా అయితే ఎలా ఉంది. సో హనుమంతుని మీరు కూడా దర్శించుకోండి, ఎలా ఉన్నారో రూపం ఎలా ఉంటుందో, చాలా డిఫరెంట్గా ఉంది రూపం, నేనైతే ఎక్కడా చూడలేదు. సో మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి, చూడండి.
శ్రీరామ్ జై జై శ్రీరామ్, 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 జై
ఇదే అన్నమాట హనుమంతుడిని దర్శించుకోండి. హనుమంత్ ఇక్కడ అయితే పడుకొని ఉంటారన్నమాట. సో చాలా పెద్ద ఆకారం, ఎంత బాగుందంటే. సో నేనైతే వీలైనంత మట్టుకి మేమైతే వీడియో తీసాము. చూడండి ఎంత కళగా ఎంత బాగున్నారో, మీరు కూడా దర్శించుకోండి, దండం పెట్టుకోండి. మేమైతే చూడగానే గూస్ బంప్స్ అనమాట, అంత బాగున్నారు పడుకొని హనుమంతుడు. ఇక్కడ కెమెరా కూడా వీళ్ళు బాగానే అలో చేస్తున్నారు, అందరూ అయితే వీడియోస్ తీసుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ బస్ అయితే ఎక్కాము కాశీకి. సో నైట్ అక్కడే రెస్ట్ తీసేసుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నానమ్మ నేనైతే ఫుల్ రిలాక్స్ అవుతున్నాము, చాలా టైర్డ్ అయిపోయాము. ఇక్కడేమో నాన్న చెల్లి ఆకలి కుండలేక ఫుడ్ అయితే స్నాక్స్ వేసేస్తున్నారు అనమాట ఒక రౌండ్. ఇంకా స్టాప్ దగ్గర దిగి మేము అక్కడే దగ్గరలో రూమ్ అయితే తీసుకున్నాము. ఇంకా లగేజ్ అంతా అక్కడ పెట్టుకొని ఇంకా గంగమ్మ దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా అక్కడి నుంచి కొంతమంది నడుస్తారు గైస్, కానీ మా నాన్నమ్మ నడవలేదు కాబట్టి మేమైతే రిక్షా మాట్లాడుకున్నాము. మేమిద్దరము, డాడీ నేను ఒక రిక్షా, నానమ్మ చెల్లి ఒక రిక్షా అనమాట. గాయస్ ఇక్కడ ఏంటంటే రిక్షా వాళ్ళు మెయిన్ రోడ్డు మీద ఆపేస్తారు. ఇట్లా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు అని చెప్పిన పోలీసులు అయితే లోపలికి రానివ్వరు. కానీ మెయిన్ రోడ్ నుంచి గంగమ్మ దగ్గరికి రావాలంటే దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో కొంతమంది నడవలేరు కాబట్టి ఇంక మేమైతే చిన్నగా అక్కడక్కడ ఆపుకుంటూ ఆపుకుంటూ మేమైతే నానమ్మని తీసుకొచ్చాము. ఇంకా కాశీలో కూడా మేము అమ్మకి పిండ ప్రదానం అయితే చేస్తున్నాము.
చెప్పండి. ఓం నమో జయ గంగే మహాదేవి కాశీవాసి నివాసిని సర్వదుఃఖ సర్వపాప సర్వరోగ హరో దేవి నారాయణ నమస్తే. విష్ణు జాంబు దీపే భరత ఖండే ఆర్య वर्षे देशांते मोक्षदायक मोक्षदायक मोक्षदाय।
आर्यवर्षे देशांते मोक्षदाय मोक्षदाय
नमस्कार करने के एक किलो श्रम वस्त्रम सर्वमित्र देवता भ्यो नमः। मिष्टान भगवान समर्पित देवता भ्यो नमः। मालदानी सुगंधानी पुष्पानी देवता ऐसी माती के बेल के समीपत्र परमाणेन पिंडम दद्या उद्धरे सबगोत्राणां चलंदते हृदयवास शोणितवास मस्तकवास अन्नदानम जलदानम वस्त्रदानम बंगारदानम शालिग्राम दानम। लास्ट एक
लास्ट
जो श्राद्ध।
बाबू बोट पे जाने का बाबू बोट।
షాక్ అయ్యారా ఎమ్మటే రైల్వే స్టేషన్లో ఉన్నామని చెప్పి. సో మేమైతే ఇంకా గంగమ్మ దగ్గర నుంచి ఇంక మేమైతే వీడియోస్ ఏం తీసుకోలేదు, ఇంకా డైరెక్ట్గా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే టైం లేదు, మేము బుకింగ్ కూడా చాలా ఫాస్ట్గా చేసుకున్నాం అనమాట. సో అందుకని చెప్పి వీడియోస్ ఏం తీసుకోకుండా ఇంకా ఫాస్ట్గా వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇదిగో ఇక్కడ చూసారా మా గెటప్. నాకైతే మెడలో దండ పడింది అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కడ ఎవరికో కొంతమందికే మెడలో దండ వేస్తారు, అంటే వాళ్ళు గర్భగుడిలో నుంచి ఇసిరేస్తారు. సో అలా మన మీద పడుతుంది. నాకైతే ఆ భాగ్యం దక్కింది. ఇంకా అలా అయితే మా కాశీ దర్శనం చాలా బాగా జరిగింది.
హలో, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
గైస్, ట్రైన్లో మేము ఎంజాయ్ చేసింది మా నాన్నమ్మతో అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ ట్రిప్ మా నాన్నమ్మతో ఇట్లా లాంగ్ జర్నీ. ఇంక ఇక్కడ చూసారా, బోర్ కొడుతుందని చెప్పి పాపం హెడ్సెట్ పెట్టించి ఫోన్లో సినిమా పెట్టిస్తే హ్యాపీగా చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. మాకు ఈ మెమొరీ చాలా, ఈ జర్నీ అనేది చాలా మెమొరబుల్ అనమాట. అందుకే ఇట్లా మేము వీడియో తీసుకోవడం, ఇంకెట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి పోస్ట్ చేసుకుంటున్నాము అంతే. మా లైఫ్లో the best memorable journey అంటే ఇదేనమాట మా నానమ్మతో. అండ్ ఇదే ఇవాల్టి వీడియో. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks. Please do like, share and subscribe మన ఛానల్.